ఈయన పేరు చెబితే ప్రకృతి పులకిస్తుంది. ఈయన పేరు చెబితే కూరగాయలు నాట్యం చేస్తాయి. ఈయన పేరు చెబితే ఖరీదైన పళ్ళు ధరలు వికసిస్తాయి.
అవునా, మీకు కూడా హాలిడేస్?
ఈయన పేరు చెబితే డ్రై ఫ్రూట్స్కు రెక్కలు వస్తాయి. ఈ పాటికి ఈయన ఎవరో మీకు అర్థమవుతుంది కదా, అదే మన ఎంఎస్ నారాయణ. అంటే కొంపదీసి సినిమా యాక్టర్ ఎంఎస్ నారాయణ అనుకునేరు. కాదండి, ఈయన పేరు మంతెన సత్యనారాయణ గారు. షార్ట్కట్లో ఎంఎస్ నారాయణ అన్నాను అంతే. ప్రకృతి చికిత్స చేసి చాలామంది జీవితాలను ఉద్ధరించడానికి కంకణం కట్టుకున్నటువంటి మహానుభావుడు. అలాగే ఎన్నో జీవితాలను ప్రకృతి వైద్యం ద్వారా అక్కడ చేరిన వారికి అనారోగ్యాలను పారదోలినాయి. ఇదంతా ఒక ఎత్తు. ప్రకృతిలో లభించే పదార్థాల ద్వారా రోగాలు నయం చేయడానికని పాపం ఈయన ప్రకృతి మాతనే బలి చేశాడు. ఎలాగంటారా? డౌట్ వచ్చేసిందా? అయితే ప్రకృతి వైద్య నిపుణులు, ఇందులో హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేదు, ఈయన చాలా మంచి వైద్య నిపుణులు. కాకపోతే ఈయనకు రెండవ రూపం రాజకీయం. రాజకీయాల్లో చేరి ఈయన కరకట్ట ప్రాంతంలో చెరువును ఆక్రమించుకుని ఆశ్రమం నెలకొల్పాడు. పాపం రాజకీయాలంటే బురద చల్లుకోవడమే కదా. ఈయనకు అర్థం అయ్యిందో లేదో అప్పటికి తెలియదు కానీ పాపం ఇప్పుడు వచ్చిన వరదలకు ఆశ్రమం జలదిగ్బంధమైంది. ఈ విజువల్స్ మీరు చూడవచ్చు. ఇక్కడ అక్కడున్న పేషెంట్స్ను ఎలా రక్షిస్తున్నారో కనిపిస్తుంది కదా. కావున ఎంఎస్ నారాయణ గారు, ఇలాంటి ఆశ్రమాలను వదిలేయండి సార్ please. అక్రమాలు అక్రమాలు వదిలేయండి. మీరు చాలా మంచి వైద్య నిపుణులు, పూజనీయులు, గురుతరనీయులు గురుతరణీయులు. ఇలాంటి వ్యర్థ పనులు చేసి మీ యొక్క గౌరవాన్ని ఒక ఇంచు కూడా తగ్గకుండా చూసుకోవాలి సార్ దయచేసి. సో హైడ్రా లాంటి, హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా లాంటి వచ్చిందనుకోండి, ఇలా ఇవ ఇవన్నీ భూస్థాపితం అయిపోతాయి. సో మనకు కంపల్సరీగా ఇలాంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇటువంటి హైడ్రాలను తీసుకురాదు. ఎందుకంటే చాలా మటుకు ఇలాంటివే ఉంటాయి, అవి కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళవే ఉంటాయి కాబట్టి. So thank you.